ప్రియాంక అండి. మా నాన్నగారి పేరు సాయిబాబా అండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేశారు సిఈగా. సో మా నాన్న గొప్పదనం చెప్పాలంటే చాలా మంచి ఇన్స్పిరేషన్ అండి మా డాడీ. నాకు చిన్నప్పటి నుంచి అంత కూల్ గోయింగ్ పర్సనే. చాలా బాగా ఆయన చూసి మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం. ఎంత కూడా ఎంత కూల్ అంటే అసలు నెగిటివిటీ థాట్సే రావు అసలు, మొత్తం పాజిటివ్ వేలోనే వెళ్ళిపోతాడు. నేను మా అన్నయ్య అది చూసి మేము పెరిగాము. రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టకపోతుండే, మీ ఇష్టం ఉన్నట్టు ఉండండి కానీ మంచి పేరు తేయండి అంతే అంటుండే అండి. చాలా గర్వం ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే, చాలా ప్రౌడ్గా ఉంది. అంటే ఇంత మంచి ఆయనకి మేము పుట్టినందుకు చాలా చాలా బ్లెస్డ్గా ఉందండి. చాలా అంటే రిటైర్మెంట్ అవుతుందని బాధగా ఉంది, అట్ the same time ఖుషి కూడా ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ అయినా రెస్ట్ దొరుకుతుంది, మాతో టైం స్పెండ్ చేస్తారు. అదే రిటైర్మెంట్ అయిపోతుందంటే అందరి డిపార్ట్మెంట్ అంతా మిస్ అయిపో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మొత్తం మిస్ అయిపోతుంది నాన్నని. అదొక బాధ నేను అనుకున్నానండి. ఎందుకంటే ఎక్కడ చూసినా మంచి పేరుందండి నాన్నకి, ఒక్క రిమార్క్ కూడా లేదు. స్టెప్ బై స్టెప్ ఎంత కష్టపడి వెళ్ళినా అక్కడ దాకా నేను చూసాను చిన్నప్పుడు. గ్రేట్నెస్ అంటే చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అండి. ఎవ్వరు ఏం నొప్పియడు, ఏ ఎవ్వరు వచ్చినా కానీ చిన్న నుంచి పెద్ద అయినా అదే లెవెల్ మెయింటైన్ చేస్తాడు డాడీ. సో ఎవరికైనా ఇప్పుడు చిన్న నుంచి పైకి వచ్చింది అనుకో, వాళ్ళని కూడా ఈక్వల్గానే చూస్తారు. వాళ్ళు ఇట్లా అయినా నేను అందరినీ ఈక్వల్గా చూస్తారు. మేము ఇన్స్పైర్ చేసిన చాలా ఓపిక అండి, పాజిటివ్గా వెళ్ళాలి, పాజిటివ్గా ఉండాలి అని చెప్తాడు. నెగిటివ్ థాట్స్ అస్సలు పెట్టుకోడు, అస్సలు కూడా ఇంత కూడా టెన్షన్ పడ్డాడు. అది మెయిన్ థింగ్ కదండి. ఇప్పుడు ఆఫీస్ అంటే ఫుల్ టెన్షన్ స్ట్రెస్ అని ఉంటుంది. ఇంటికి వచ్చి కూడా ఏమన్నాడు, చాలా కూల్ గోయింగ్ ఉంది. మా అన్నయ్య సేమ్ ఇదే అండి, డాడీని చూసి మనం ఒక ఇట్లనే సేమ్ పాజిటివ్ వేలో వెళ్ళాలి, ఆయన తెచ్చుకునేలాగా మనం కూడా ఒక ఆయన పిల్లలమని మనం ఒక స్టేజ్కి వెళ్ళాలి అట్లా అందరూ అంటుండే మీ డాడీ మంచోడు, లైక్ ఇదే సేమ్. నా అంబిషన్ మంచిగా ఒక స్టేజ్, ఒక మంచి స్టేజ్లో మంచిగా ఉండాలి అండ్ సెటిల్ కావాలని అంతే. ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి అండ్ సాయిబాబా సేమ్ అండి. మా డాడీ పేరు సాయిబాబానే. అంటే అక్కడ ఆయన శిల్పం లాగా ఉండే సాయిబాబా, ఇక్కడ లైవ్ సాయిబాబా. చాలా ప్రౌడ్ అండి, చాలా అంటే చాలా, అది చెప్పలేను ఇంకా నేను, చాలా ప్రౌడ్ అండి. అంటే ఒక డిపార్ట్మెంట్లో పనిచేసినందుకు చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎక్కడ చూసినా సాయిబాబా సాయిబాబా, అది ఇంకా పిల్లలకి అదే ఒక స్ఫూర్తి కదండి, డాడీ ఒక పెద్ద స్టేజ్కి వెళ్ళినందుకు.
స్వర్ణలత. నా భర్త పేరు సాయిబాబా. ఆయన గొప్పతనం ఏమంటే ఆయన నలుగురిలో మంచి పేరు తెచ్చుకుండు. మాకు అది చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి, ఆయన డిపార్ట్మెంట్కు చాలా సేవలు చేశాడు. అంత డిపార్ట్మెంట్లో కూడా ఆయన గురించి చాలా మంచిగా పేరు ఉంది. మాకు నాకు అదే చాలు. పొద్దున్న వెళ్ళిండంటే నైటే వస్తాడు. Office, office, office. నాకు ఒక బాబు, ఒక పాప. బాబుకు పెళ్ళైంది, యుఎస్ఏలో ఉంది, శరత్ చంద్ర. పాప ప్రియాంక బీటెక్ చేసింది, జాబ్ చేస్తుంది. మా నాన్న నా అల్లుడు చాలా గ్రేట్ అని చెప్పుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయననే నాకు గిఫ్ట్. మా సార్కు టెన్షన్ అనేది నేను ఎప్పుడు చూడలేదు, జాలీగానే వర్క్ చేసుకు. ఆయన మంచితనం, ఆయన పాజిటివ్నెస్, మంచి సేవలు ఇవ్వాలి, నేను మంచిగా అక్కడ వర్క్ చేయాలి, నా గోల్ అదే, నేను అక్కడ మంచిగా వర్క్ చేసి మంచిగా రిటైర్ కావాలి. మా అమ్మ పేరు నరసమ్మ, మా నాన్న పేరు దానయ్య. మా నాన్న మున్సిపల్లో బిల్ కలెక్టర్గా చేసేవారు, అమ్మ హౌస్ వైఫ్. ఆ సాయిబాబాని మొక్కినాను కాబట్టి నాకు ఈ సాయిబాబా దొరికి ఫోర్ ఫైవ్ టైమ్స్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎన్ని జన్మల పుణ్యమో నాకు ఈ జన్మలో ఈ భర్త దొరికింది. ఒక అందుకు హ్యాపీగా ఉంది చాలా, ఒక అందుకు బాధగా ఉంది. ఆయన ఆయన డిపార్ట్మెంట్ నుండి రిటైర్ అవుతున్నందుకు ఆయన కొంచెం బాధగా ఉంది కాబట్టి మాకు కూడా బాధగా ఉంది. మా అత్తమ్మ పేరు శివరాజమ్మ, మా మామయ్య పేరు స్వామి. మా మామయ్య అటెండర్గా చేసేవారు. పిల్లలను మంచిగా పెంచుకొని మంచి ఒక లెవెల్లో తీసుకొచ్చిండ్రు, అది అలా గొప్పతనం. మా అత్తమ్మ గొప్పతనం కూడా అంతే. మమ్మల్ని మా అత్తమ్మ మా మామయ్య బిడ్డలాగానే చూసుకునేవాళ్ళు. మా అత్తగారి ఇంట్లో ఎప్పుడు హ్యాపీగానే ఉన్నాం. నేను జస్ట్ నేను డైరెక్టర్ వరకు వెళ్తాడు అనుకున్నా, కానీ బ్యాడ్ లక్, టెంపరీ పర్మనెంట్ ఉంటే అది ఇంకా మాకు ఆ కోరిక ఉండే తీరలేకపోయింది. హ్యాపీ. మాకు ఎప్పుడు పాజిటివ్ ఇంట్లో, ఎప్పుడు నెగిటివ్ అనేది నాకు ఇంతవరకు తెలియదు. అత్తగా వాళ్ళతో ఉన్న మాది జాయింట్ ఫ్యామిలీ, అందరం మంచిగా ఉంటాం. వరలక్ష్మి వ్రతం పూజలు ఎక్కువ చేస్తాం.